అంగరంగ వైభవంగా శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహణ. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో హిజ్రాలు సైతం వివాహాలు చేసుకున్నట్లు వేద పండితులు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నట్లు అధికారులు తెలిపారు.
జిహ్వ ఆఘ్రాణానాం వాక్పాణి అతిసతి సవికల్పక జ్ఞానే.
ఎదుర్కోళ్ళ కార్యక్రమం అనంతరము స్వామివారిని ఈ సంవత్సరం ప్రత్యేకంగా భక్తుల సౌకర్యార్థం లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం కూడా రావడం ద్వారా అందరూ కూడా వీక్షించాలి స్వామివారిని కనులారా అనేటువంటి ఒక నెపంతో ప్రత్యేకంగా రామకళ్యాణం చేసేటువంటి వేదిక వద్ద ప్రత్యేకమైనటువంటి కళ్యాణ వేదిక నిర్మించి విశేషంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం చేయడం జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో లక్షలాది మంది భక్తులు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా అన్నదాన కార్యక్రమం స్వామివారి ప్రసాదంగా కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో భాగంగా ఎవరైతే స్వామివారిని దర్శించారో, ఎవరైతే సేవించారో, ఎవరైతే స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరి పునరావృతరైతే శాశ్వత శివ సాయుధ్య స్థితి కలిగి సమస్త బాధలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది తప్పకుండా. ఈరోజు సాయంకాల వేళ బలిహరణము కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపటి వేళ మనకి సదస్య కార్యక్రమం ఉంటుంది సాయంకాల వేళ. అలాగే ఎల్లుండి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. తర్వాత 31వ తారీఖు నాడు స్వామివారికి త్రిశూలయాత్ర, అవబృత స్నానము, పూర్ణాహుతి కార్యక్రమము సాయంకాల వేళ 7 గంటలకు రాత్రి నుంచి రాత్రి 12 గంటల వరకు ఏకాదశ ఆవరణములతో సమస్తమైనటువంటి రాజ ఉపచారములన్నీ కూడా స్వామికి నిలిపి ఏకాంత సేవతో ఈ యొక్క కళ్యాణోత్సవాలు ముగుస్తాయి.